హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ నేను శంషాబాద్ రాయల్ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. అన్నలు వచ్చేసి ఒక గేదెని తీసుకున్నారు. ఇంతకుముందు కూడా ఒక 5 గేదెలు తీసుకున్నారంట. ఒకసారి అడుగుదాం, ఇక్కడ రాయల్ డైరీ ఫామ్లో వీళ్ళు రెగ్యులర్గా గేదెలు కొంటున్నారు, ఏ ధరలో కొంటున్నారు, ఈ రోజు గేదెల ధర ఎట్లున్నాయి, నచ్చిందా గేదె, ఎన్ని లీటర్ల పాలు ఇచ్చే గేదె కొంటున్నారు, మొత్తం ఇన్ఫర్మేషన్ అడుగుదాం. అన్న ఒకసారి మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు మల్లప్ మధు యాదవ్,
ఎక్కడ మీ ఫామ్ ఎక్కడ ఉంటుంది అన్న డైరీ ఫామ్?
బడంగ్పేట్,
ఇక్కడ రంగారెడ్డి డిస్టికేనా?
రంగారెడ్డి.
ఎన్ని ఉన్నాయన్న గేదెలు మొత్తం?
లాస్ట్ టైం వచ్చేసి నేను వారం కింద ఒక 5 గేదెలు తీసుకున్నా. మళ్ళీ ఒక గేదెకు వచ్చిన. డైరీ ఫామ్
వారం క్రితము ఎంత పడ్డాయన్న మీకు రేటు ఇక్కడ రాయల్ డైరీ ఫామ్లో?
రీజనబుల్ ఉన్నాయి రేట్.
అదే ఎంతలో పడ్డాయి అందాజ చెప్పండి ఒక్కొక్క గేదె.
ఇక 1.10, 1.20, 1.30.
1.35,
ఏ బ్రీడ్ ఏవి తీసుకున్నారన్న?
ఈ Haryana Haryana Murrah ఒక్కొక్కటి 10, 12 ఇస్తున్నాయి.
Haryana ముర్రానే తీసుకున్నారు. ఎన్ని లీటర్లు పాలు ఇస్తున్నాయన్న మీరు తీసుకున్నట్టు? అంటే పూటకు 5, 5.5, 6, 5 తగ్గకుండా అయితే ఉన్నాయా?
పూటకు 5, ఆ పూటకు 5, 6. 5 తగ్గకుండా ఉన్నాయి.
1,10,000, 1,20,000. హైయెస్ట్ అనేది ఎంత పడిందన్న లాస్ట్లో తీసుకున్న దాంట్లో?
1,35,000.
1,35,000 పడ్డది.
1,35,000 వరకు పడ్డాయి. 5, 5.5, 6 దాకా ఇస్తున్నాయి పాలు. మీరు సాటిస్ఫై అయినా గేదెలు?
ఓకే,
మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఎన్ని గేదెలు తీసుకున్నారన్న?
ఈరోజు ఒకటి తీసుకున్నాం మళ్ళీ.
ఒక గేదె తీసుకున్నారు. ఇది ఈ గేదె తీసుకున్నారా?
ఈ గేదె
సో అన్నలు వచ్చేసి ఈరోజు ఈ గేదె తీసుకున్నారు. లాస్ట్లో వచ్చేసి ఒక 5 గేదెలు తీసుకున్నారంట. అన్న ఎంత పడింది అన్న ఇది రేటు?
ఇది 120,
120 పడింది. మీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఎన్ని వచ్చన్న పాలు?
దాదాపు 12 ఇస్తుంది.
6 ఇస్తుందా?
6 ఇస్తుంది.
సో వీళ్ళు మీకు గ్యారెంటీ ఎన్ని ఇస్తారన్న? 5 లీటర్లు ఇస్తున్నారు గ్యారెంటీ.
5 లీటర్లు పూటకు 5.
పూటకు 5 ఇస్తున్నారు. ఏదైనా సరే తేడా వస్తే మళ్ళీ ఎన్నికి తీసుకున్నారా?
రిటర్న్ చేసుకుంటాడు.
ఆ నమ్మకం అయితే పెట్టుకోవచ్చు అని ఇక్కడ
నమ్మకం పెట్టుకొని వచ్చిన మళ్ళీ నేను.
ఏదైనా సరే ఎన్నికి తీసుకుంటారా అనేసి
సార్ మంచిగా నమ్మకము, నీకు 15 డేస్ లోపల ఎక్స్చేంజ్ చేస్తాడు.
ఎక్స్చేంజ్ చేసి ఇస్తాడు. ఎవరైనా సరే ఇక్కడ నమ్మొచ్చా? ఇప్పుడు మీరు పక్కన హైదరాబాద్లో కూడా గేదెలు చూస్తుంటారు కదన్నా, అక్కడ ఎట్లా రేట్?
నేను అంతా తిరిగే ఇక్కడికి వచ్చిన, అంత అన్ని డైరీ ఫామ్లు చుట్టుపక్కల తిరిగే ఇక్కడికి వచ్చిన.
హైదరాబాద్ మొత్తం అంటే మిగతా డైరీ ఫామ్లు ఎంతున్నాయి అందాజు అక్కడ రేట్లు ఎట్లున్నాయి ధరలు?
ఓ అక్కడ టూ మచ్ రేట్లు ఉన్నాయి. ఇంకా అక్కడికి ఇక్కడికి పోల్చుకుంటే ఇక్కడ బెటర్ ఉన్నాయి.
అంటే ఒక 10,000 అన్న ఫరక్ కనిపిస్తుందా
10 కాదు 20,000 గేదెకు 20,000 తేడా ఉంది వేరేకి ఇక్కడికి.
అక్కడికి వేరే డైరీ ఫామ్లకి ఇక్కడ? ఇప్పుడు మీ డైరీ ఫామ్లో మొత్తం ఎన్ని గేదెలు ఉన్నాయన్నా?
ఇప్పుడు దీంతో కలిపి 6.
6. అంటే స్టార్టింగ్
స్టార్టింగ్ అనేది మొదలు పెట్టి ఇప్పుడు 10 రోజులే.
10 రోజులు అయింది అంతే. మొత్తం అంటే మీరు గడ్డి నాటిన తర్వాతనే స్టార్ట్ చేశారన్న?
ఆల్రెడీ నేను లీజుకు తీసుకున్న షెడ్డు మా ఇంటి పక్కనే ఉంటుంది. అన్న వాళ్ళ షెడ్డే లీజుకు తీసుకున్నా.
ఓకే. అంటే మంత్కి ఎంతలాగానా
దాదాపు 15,000. ఇక గడ్డి ఉంది, షెడ్ ఉంది, మొత్తం
మొత్తం అంతా కలిపి కూడా 15,000.
15,000.
ఎన్ని ఎకరాలు ఉంది అన్న గడ్డి?
గడ్డి ఒక 2 ఎకరాలు ఉంటుంది.
2 ఎకరాలు ఉంది. ఇప్పుడు 2 ఎకరాలు ఉంది కదన్నా, అది ఎన్ని గేదెలకు సరిపోతుంది అన్న?
దాదాపు 20 గేదెలకు ఈజీగా సరిపోతుంది.
20 గేదెలు. అంటే ఒకవేళ మనం కోస్తుంటే ఒకవేళ వస్తుంటుంది.
పోస్తూనే ఉంటే వస్తూనే ఉంటుంది అది.
ఇప్పుడు మీరు ఫీడింగ్ ఏం పెడుతున్నారన్న?
నేను పత్తి చెక్క, కంది చున్ని, గోధుమ పొట్టు 3,
3. ఇప్పుడు కుటి ఖర్చు ఎంత వస్తుందన్న?
కుట్టి కుట్టి ఖర్చు వచ్చేసి గేదెకు వచ్చేసి 4 కేజీల పత్తి చెక్క, 3 కిలోల కంది చున్ని, 1 కిలో గోధుమ పొట్టు.
పాలు ఎన్ని లీటర్, ఎంత లీటర్ ఎంత పోస్తున్నారు అన్న పాలు?
నేను 90 రూపాయలు అమ్ముతున్నా.
90 రూపాయలు. ఇప్పుడు మీరు 90 లీటర్ 90 రూపాయలకు అమ్ముతున్నారంటే దగ్గర దగ్గర 5 లీటర్ యావరేజ్గా 5 లీటర్ వేసుకోండి. 9 ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు అంటే దగ్గర దగ్గర ఒక గేదె మీద మీకు 900 వస్తుంది. 90 రూపాయలు కదా, 900 వస్తుంది.
9
దాంట్లో మీకు ఫీడింగ్ కాస్ట్ అందాజుగా అంటే ఎంత వరకు అవుతుంది? అన్ని కలిపి 400 పోతుంది.
అన్నీ కలిపి 400 పోతాయి. 4 గడ్డి, పుట్టి, దానా, లేబర్ ఛార్జ్ అంతా కలిపి 400 పక్కా అవుతుంది.
ఒక గేదెకు వచ్చేసి 900 డబ్బులు వస్తుంటే ఒక 400 మాత్రం కుట్టి దానాలకు కానీ, డైరీ ఫామ్ వర్కర్కి కానీ, కరెంటు బిల్లు మొత్తం అన్ని మీరు వచ్చే లీజు ఖర్చులు అన్ని ఖర్చులు ఒక 400 పోతే ఒక గేదె మీద 500కు మనకు రాబడి ఉంటుంది మనం ఉంటే.
మొత్తం మొత్తం ఉంటుంది.
అంటే మీరు దగ్గరుండి చేసుకుంటారా లేకపోతే మొత్తం వర్కర్ మీరు ఒక పైన
లే ఒక వర్కర్ మేము దగ్గర ఉంటాం.
మీరు మొత్తం మొత్తం చేసుకుంటారు. అంటే ఈ డైరీ ఫామ్ రంగం అనేది లాభదాయకమేనా లేకపోతే అంటే దీంట్లో కూడా కష్టాలు ఉంటాయి?
మనం కరెక్ట్ చూసుకుంటే, టైం టు టైం చూసుకుంటే లాభాలే ఉన్నాయి. మనం చూసుకోలేదనుకో నష్టాలు ఉన్నాయి.
అంటే మనం
మనం చూసుకోవాలి, డైలీ చూసుకోవాలి.
అంటే ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, ఎందువల్ల తగ్గుతుంది?
దాని టెంపరేచర్ చూసుకోవాలి, తిన్నదా తినలేదా అవన్నీ చూసుకోవాలి.
అన్న మీరు ఎన్నో ఈత గేదెలు తీసుకున్నారన్న?
నేను అన్ని సెకండ్, థర్డ్.
సెకండ్, థర్డ్.
థర్డ్ ఒకటే ఉంది, అన్ని సెకండే.
అంటే కొంచెం లేత గేదెలు తీసుకుంటే ఏంటంటే ఎక్కువ ఈతల వరకు పెట్టుకోవచ్చు. అంటే బుల్ మెయింటైన్ చేస్తున్నారా లేకపోతే సెమ్మన్?
లేదు, ఇప్పుడు ఇంకా స్టార్టింగ్ తెస్తా, బుల్ తెస్తా, పెట్టుకోవాల్సిందే.
ఇప్పుడు స్టార్ట్ అదే నెక్స్ట్ బుల్ పెట్టుకోవాల్సిందేనా? అంటే టార్గెట్ 20 అయినా లేకపోతే ఇంకా ఒక అంటే ఒక 10?
నేను దాదాపు 20 పెడదాం అనుకుంటున్నా. ఇప్పుడు ఒక 6 గేదెలు స్టార్ట్ అయినాయి.
ఏదైనా పాలంటే మీరు లోకల్లో పోస్తున్నారా లేకపోతే డైరీ ఫామ్కు అంటే బయట ఇంటింటికి?
లే మొత్తం తిరిగి ఇంటింటికి.
అంటే మీరేనా?
మేమే
మీరే తీసుకుపోయి ఇంటింటికి పాలు పోసేస్తారు.
ఇంటింటికి పాలు వస్తాయి.
మొత్తం అన్నీ పోతున్నాయా?
అన్నీ పోతున్నాయి.
అంటే 20 గేదెలు పెట్టినా కానీ సరే అంటే పాలు పోసినట్టు ఉన్నారా
నాకు ఆల్రెడీ నేను బయట నుంచి పాలు తెచ్చి అమ్ముకుంటుంటాను. నాకు ఇంతకుముందు 5 ఏళ్ళ నుంచి పాలు తెచ్చి అమ్ముకుంటున్నా.
బిఫోర్, ఇంతకు ముందు?
నాకు బయట కరెక్ట్ పాలు వస్తలేవని నేను సొంతంగా dairy farm, starting dairy farm ఉండే నాకు, తీసేసిన, మళ్ళీ డైరీ ఫామ్ పెట్టిన.
ఓకే.
బయట పాలు నచ్చక
అని ఇప్పుడు బయట నుంచి ఇంతకుముందు పాలు తెస్తున్నా అంటున్నారు కదా, అంటే ఇంతకుముందు పాలు తెస్తుంటే మీకు ఎన్నో దాంట్లో ఎన్నో ఎక్స్పీరియన్స్లు ఉంటాయి. అంటే కొంతమంది సరిగా పోయారు, కొంతమంది అవి కలుపుతారు ఇవి కలుపుతారు. మీకు ఏమైనా అలాంటి
వాళ్ళు ఫీడ్ కరెక్ట్ పెట్టలేదు గేదెలకు.
ఏది గేదెలకా?
అది ఏదో రబిట్స్, మళ్ళా మకాయి, బీర్బూస అలాంటివి పెడితే పాలల స్మెల్ వస్తుంది. కస్టమర్లు కంప్లైంట్ ఇచ్చి కస్టమర్లు పాలు తీసుకుంటలేరని మళ్ళీ నేను సొంతంగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసిన.
అంటే ఇప్పుడు ఈ రబీష్ ఇవి పెడితే పాలు కూడా కొంచెం కలర్ అంటే కొంచెం గ్రీన్ ఏమంటారు ఎల్లో వస్తాయి అనేసి.
కలర్ మారుతాయి, ఆ పాలు తాగుతా కూడా హెల్త్కి ఎఫెక్ట్ వస్తుంది, గేదెలు కూడా పాడైపోతాయి. కాకుంటే పాలు ఎక్కువ ఇస్తాయి, కానీ ఆ గేదెకు మొత్తం డ్యామేజ్ అయ్యేది.
అని ఇప్పుడు మీ ఇప్పుడు 50 లీటర్లు అయినాయి అనుకున్న పాలు, దానిలో ఎవరైనా సరే ఒక 10 లీటర్లలో 20 లీటర్లు అవి పోసారు అనుకో అలాంటి పాలు, అవి మొత్తం ఎఫెక్ట్ అంతటికి.
ఇవి అంత ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు విషం కదా అది.
ఓకే. అదేది ఏది విషయం అనేది ఏది?
రబిట్స్ బీర్బూసా పాలు విషం.
ఓకే.
అవి తెచ్చి నువ్వు 40 లీటర్ పాలలో 10 పోసినా కాదు, లీటర్ పోసినా కూడా ఎఫెక్ట్ అవుతుంది అది.
అని ఇప్పుడు ఈ బీర్ పూస అనే దాంట్లో కూడా రెండు రకాలు ఉన్నాయంటారు. కొంతమంది ఏంటంటే ఈ మొక్కజొన్న దానికి సంబంధించినది ఒకటి ఉంటుంది, లిక్కర్ దానికి సంబంధించిన
అది ప్రతి ఒక్కటి లిక్కర్కి సంబంధించిందే సార్. అది వేయడం కూడా బరే డ్యామేజ్.
అవును. కొంతమంది ఏమంటారంటే ఇప్పుడు లాంగ్ టర్మ్ లో అనేది తొందర కట్టకపోవడము, హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
సుడి నిలబడదు. అదే సుడి నిలబడదు.
అంటే ఏమంటారంటే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు అది ఒక మత్తులో, అంటే జనరల్ ఏంటంటే ఒక చిన్న మనం మత్తు అంటే మందు వేసిన వాళ్ళు కొంచెం మత్తుగా ఉంటారు కదా, అట్లా గేదెకు కూడా కొంచెం ఒక మత్తులాగా ఉంటది అనేటట్టు అంటారు.
బర్రెవి మత్తుగా జర మత్తుగా పండుకుంటుంది. అది
పాలు కూడా కొంచెం ఇచ్చేదానికంటే కూడా 5 లీటర్ ఇచ్చేది 5.5 లీటర్లు ఇస్తుంది అనేది.
6, 7
ఎక్కువ ఇస్తుంది, 6 కూడా ఇస్తుంది, 7 కూడా ఇస్తుంది. అది దొరకలేదనుకో మళ్ళీ 0.
మళ్ళీ జీరోకి వస్తుంది.
అంటే బాగా అదే ఇంకా బీరు పూస వేసేసి బీరు పూస వేయకపోతే మాత్రం మళ్ళీ బాగా డ్రాస్టిక్ చేంజ్ వస్తుంది గేదె.
జీరో ఎండే పోతుంది. అదే ఎండే పోతుంది.
12 ఇచ్చేది 4కు వస్తుంది.
ఏకదం పడిపోతుంది.
ఏకదం పడిపోతుంది.
అదే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే మనం మంద తాగి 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 ఒకటేసారి తీసేస్తే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి కదా, నథింగ్ బట్ అట్లా అట్లే అట్లే.
తాగుబోతా వానికి తాగుడు లేకుంటే వణుకుతాడు చూడు, అట్లుంటుంది అది.
<laughs> అవునా, ఇది చేసేసి అట్లే అట్లే ఉంటది.
అట్లుంటుంది అది.
సో చూసుకోవచ్చు అన్న వాళ్ళు వచ్చేసి ఇక్కడ గేదెలు కొన్నారు. అంటే రెగ్యులర్ గా అంటే మీరు చూసిన దాని ప్రకారం అయితే అంటే జాఫరాబాద్ పోకుండా మీరు ఈ ముర్రాకు వచ్చారు.
జాఫర్బాద్ పోయినాం కానీ అది అంతా రేట్లు బాగా సెట్ అయ్యేటట్లు.
కానీ మాకు అది రేట్లు కూడా హై ఉన్నాయి.
జాఫరాబాదే?
అది కట్టడం కూడా జర లేటు కడుతుంది.
అది ఎంతవరకు నిజం అన్న? అంటే కొంతమంది అంటుంటారు కదా జాఫరాబాద్ కట్టడం కొంచెము
అందులో కొద్దిగా ఏంటంటే దాని మెయింటెనెన్స్ కరెక్ట్ ఉండాలి. ఇంకా అది మిల్క్ హెవీ ఇస్తాయి, హెవీ ఇస్తాయి, లేటు కడతాయి, లాంగ్ టర్మ్ ఇస్తాయి.
ఎలాంటి మెయింటెనెన్స్ అంటే లాంగ్ టర్మ్ ఇస్తాయి. కానీ ఫీడింగ్ కూడా అన్న ఇప్పుడు ముర్రా దాంతో పోల్చుకుంటే ఒక ముర్రా ఒక ముర్రా గేదె ఇంకొక ముర్రా అంటే దగ్గర దగ్గర 2 గేదెలు తిండి తింటారు అని అనేటట్టు అంటారు. అది నిజమేనా?
తింటుంది కానీ పాలు కూడా ఇస్తుంది.
పాలు కూడా ఇస్తుంది, తిండి కూడా బాగా మెయింటెనెన్స్
పాలు ఇస్తుంది, మెయింటెనెన్స్
మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది. ఈ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందన్న మేము
ఉన్నది 20 కిలోమీటర్స్ ఉంటుంది.
ఈ నుంచి బండి ఇది తీసుకుపోవాలంటే ఒక 2000 పడుతుందా? 1500 అడుగుతారా?
ఈ మొన్న 5,000 తీసుకుండు DCMకు, 5 గేదెలకు.
మొన్న అయితే 1000 1000 రూపాయలు పడుతుంది.
5 గేదెలు కాబట్టి ఇది ఒక గేదె అయినా 1500 నుంచి 2000 దాకా అడగవచ్చేమో.
ఇది ఉంటుండొచ్చు అంతే.
అంతే కదన్నా? సో మొత్తానికైతే మీరైతే ఇక్కడ ధరలు అయితే మొత్తం సాటిస్ఫాక్షన్ అయినా?
రేట్లు రీజనబుల్ ఉన్నాయి.
నార్మల్గానే ఉంది.
సార్ కూడా మంచోడు.
అంటే వచ్చినప్పుడు అంటే మీరు ఏదైతే లోడ్ వస్తుందో అది ఫస్ట్ వస్తారా, తొందరగా వచ్చేస్తారా?
తొందరగా
తొందరగా ఈ రోజు వచ్చిన పొద్దున వచ్చినాయి. నేను ఫోన్ చేసి వచ్చేసిన.
ఫోన్ చేసి
అంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళకేమో కొంచెం మంచిగా అంటే ఉన్న విషయం చెప్పాలనుకుంటే,
అట్లేం లేదు, మనకు నచ్చినా తీసుకోవాలి.
మనకు నచ్చినవి తీసుకోవచ్చు.
అన్ని
అంటే లేట్ వచ్చిన వాళ్ళకు అంటే తొందరగా వస్తే మంచి క్వాలిటీలు మంచి మంచి తొందరగా తీసేసుకోవచ్చు కదా.
క్వాలిటీ దొరుకుతుంది. ఇక రేటును బట్టి క్వాలిటీ,
రేటును బట్టి క్వాలిటీ ఉంటాయి.
ఏదైనా సరే రేటును బట్టి ఉంటుంది.
రేటును బట్టి
మనం హై మిల్క్
ఎక్కడైనా
పాలను బట్టి.
కావాలనుకుంటే రేట్ ఉంటుంది.
దానికి తగ్గట్టు రేటు పెట్టాలా. సో చూసుకోవచ్చు అన్నలో వచ్చి ఇక్కడ రాయల్ డైరీ ఫామ్ దగ్గర గేదెలు కొన్నారు. ఆల్రెడీ వేరే డైరీ ఫామ్లో కూడా చూశారు. సో అక్కడైతే రేట్లు ఇక్కడితో పోల్చుకుంటే మాత్రం ఒక 10,000 20,000 దాకా ఫరక్ కనిపించిందని తేడా ఉంది.
తేడా ఉన్నాయి.
సో డైరీ ఫామ్ రంగం అయితే మాత్రం దగ్గరుండి చేసుకుంటే లాభదాయకమే అనేసి అన్న అయితే చెప్తున్నారు. సో ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే గేదెలు కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. వచ్చి చూసి చెక్ చేసుకుని అన్ని రకాలుగా మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.